simha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకోని సంఘటనలు ఏర్పడటం, తీవ్రమైనటువంటి క్షోభ అనుభవించే విధంగా పరిస్థితులు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించండి. ఒకానొక సందర్భంలో మనం ఒక వ్యాపారం మొదలు పెట్టాము, అన్ని విధాలుగా బాగుంటుందనుకున్నాము, కానీ ఈ రోజున మాత్రం అట్టడుక్కెళ్ళిపోతున్నాము. ఏ మాత్రం పనులలో పురోగతి లేదు. ఒక్క పని ముందుకు కదిలినా మనకెంతో కొంత ప్రయోజనం వస్తుంది. అప్పుల మీద అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతున్నాయి అన్న నేపథ్యంలో ఆలోచనలు, భావోద్వేగాలు ఉండే అవకాశం ఉంది. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. అనుకోని ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది. అపశృతులు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. సంతాన పురోగతికి సంబంధించి ఒకానొక శుభవార్తను వినగలుగుతారు. ఇది మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. వ్యాపారాన్ని ప్రారంభించాలనుకొని అనేక రకాల సందర్భాలలో నుండి రకరకాల సమస్యలు ఎదురవటము, వ్యాపారాన్ని ప్రారంభించలేకపోవడం ఒక ప్రారబ్ధ కర్మగా మారే విధంగా ఉంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. కొన్ని కీలకమైన సందర్భాలలో సహచర బృందం కావచ్చు, కింద స్థాయి ఉద్యోగస్తులు కావచ్చు, సరిగ్గా లేకపోవటం వలన అనేక రకాల సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. సేల్స్ డిపార్ట్మెంట్ లో వాళ్ళు సక్రమంగా పనిచేయకపోవడం మనకు శాపంగా పరిణమించే అవకాశం ఉంది. ఈ విషయాలలో వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలకి ఎట్టి పరిస్థితుల్లో తావివ్వకుండా క్రమశిక్షణతో పనిచేసే వాళ్ళను మాత్రమే ఉంచుకొని పని చేయించుకోగలిగితే వ్యాపారంలో నష్టాలు బాట కాకుండా ఆదాయాల బాటను నడవగలుగుతారు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. కొన్ని సందర్భాలలో మన శక్తి సామర్థ్యాలకు మించి మనం చేస్తున్నప్పటికీ కూడా మనకి ప్రయోజనాలు వస్తాయనుకున్నప్పుడు మీరే స్వయంగా ఉండి మీ యొక్క పర్యవేక్షణలో మీ వ్యాపారాన్ని మీరు నిలబెట్టుకోవడం కోసం చేసే పనులు, కార్యక్రమాలు, శ్రమ మీకు అండగా నిలబడతాయి. మీరు ఊహిస్తున్నటువంటి స్థాయిలో ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఇది క్రమ పద్ధతుల్లో మాత్రమే అందుతుంది. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఈ రోజున వెళ్ళాం, నిలబడ్డాము, బాగా మన పర్యవేక్షణలో మన పిల్లలందరూ బాగా పనిచేశారు, వ్యాపారం జరిగింది, మళ్ళీ రేపు అవసరం లేదులే అన్నటువంటి నిర్లక్ష్యం మాత్రం తగదు. ఇది గ్రహించండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. సంతాన సంబంధమైనటువంటి సమస్యలు ఏర్పడవచ్చు, అప్రమత్తంగా ఉండండి. విద్యార్థిని విద్యార్థులకి కాలం అంతంత మాత్రంగా ఉంది. కష్టపడి క్రమశిక్షణతో చదువుకుంటే మాత్రమేనే మీకు విజయం అనేది సంప్రాప్తిస్తుంది. ఎన్నో రకాల అడ్డుకట్టలు అనేవి ఉన్నాయి, ఆటుపోట్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. డిప్రెషన్ కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తావివ్వద్దు. రిజల్ట్ పాజిటివ్ గా వచ్చినా నెగిటివ్ గా వచ్చినా సాధ్యమైనంత వరకు ఏ నిమిషానికి ఎలా ప్రవర్తించాలో మనం ఆ నిమిషానికి అలా ప్రవర్తిస్తే చాలు అన్న ఈ విషయాన్ని గ్రహించండి. కష్టపడి మనం చదువుకోగలిగితే, మనకంటూ విద్వత్తు ఉంటే ఒక ఎగ్జామ్ లో మార్కులు రాకపోయినా మరొక ఎగ్జామ్ లో మార్కులు వస్తాయి, మంచి రిజల్ట్ వస్తుంది, మంచి ర్యాంక్ వస్తుంది. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం simha rasi వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి. ఒకవేళ శత్రువులతో అధికంగా సమస్యలు ఎదుర్కొంటున్నా, మనం ప్రారంభించినటువంటి పనులలో అనేక రకాల ఆటంకాలు ఎదురవుతున్నా మన్యుపాశుపత హోమాన్ని జరిపించండి. దీని ద్వారా ప్రయోజనాలు అనేవి సంప్రాప్తిస్తాయి.